Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఇటీవల ప్రకటించబడిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు 2024కు సంబంధించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఈ ఏరియా నుండి ప్రశ్న వస్తుంది. మరి ఆ ప్రశ్న ఎన్ని విధాలుగా వచ్చే అవకాశం ఉంటుంది అంటే మనం గమనించిన ప్రకారం, అంటే ఇటీవల గ్రూప్ 3, గ్రూప్ 2 యొక్క ప్రశ్నల సరళిని కనుక గమనిస్తే ఇది మూడు విధాలుగా వచ్చే అవకాశం ఉంటుంది. అందులో మొట్టమొదటి విధానాన్ని గమనిస్తే కేంద్ర సాహిత్య అకాడమీకి సంబంధించి తెలంగాణ వ్యక్తులు పొందిన అవార్డులు వారి యొక్క గ్రంథాల మీద ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఎలా ఇవ్వవచ్చు? అతడే తెలంగాణ నుండి కేంద్ర సాహిత్య అకాడమీ పొందిన వ్యక్తులను నలుగురిని ఇచ్చి వారి యొక్క కాలం ఆధారంగా అవరోహణ లేదా ఆరోహణ లేదా కాలక్రమంలో అమర్చమనవచ్చు. ఇంకా కొద్దిగా లోతుకు వెళ్తే అతడే నలుగురు వ్యక్తులు కేంద్ర సాహిత్య అకాడమీ పొందిన పుస్తకాలు ఇచ్చి మ్యాచ్ the followings ఇవ్వవచ్చు. ఇంకా లోపలికి వెళ్తే అతడే వ్యక్తి పుస్తకం ఇచ్చి క్రింది వానిలో సరైన జతలు ఏవి, సరికాని జతలు ఏవి అంటవచ్చు. కాబట్టి అలా ఒక ప్రశ్న సంధించే అవకాశం ఉంటుంది. రెండో ప్రశ్న కరెంట్ అఫైర్ రిలేటెడ్గా అడిగే అవకాశం ఉంటుంది. అంటే 2024 కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన వ్యక్తులు వారి యొక్క భాషని ఇచ్చి సరియైన జతలు లేదా సరికాని జతలు ఇవ్వవచ్చు, లేదా మ్యాచ్ the ఫాలోయింగ్స్లో ఇవ్వవచ్చు. మూడో ప్రశ్న ఇది సమ్మేళనంగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే కేంద్ర సాహిత్య అకాడమీ యొక్క పూర్వ చరిత్రకు సంబంధించి, తెలంగాణకి సంబంధించి, 2024కు సంబంధించి ఈ మూడింటిని మిళితం చేస్తూ ఒకే ప్రశ్నలో ఇచ్చి సరికానివి లేదా సరైన స్టేట్మెంట్లు అడగవచ్చు. ఇలా మనకు మూడు రకాలుగా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించి మనం పరిశీలిస్తే అందులో మొదటిది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు యొక్క పూర్వ చరిత్ర ఏంటి, మరి దేనికి ఇస్తారు, ఎన్ని విభాగాలకు ఇస్తారు, ఎన్ని ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు. గమనిస్తే 1954 సంవత్సరంలో మనకి కేంద్ర సాహిత్య అకాడమీ అనేది ఏర్పాటు చేయబడడం జరిగింది. సత్యజిత్ రే వంటి వ్యక్తుల యొక్క సహకారంతో, ప్రోద్బలంతో మనకి కేంద్ర సాహిత్య అకాడమీ అనేది ఏర్పాటు చేయబడింది. మరి దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే సాహిత్యాన్ని ప్రోత్సహించాలి, సాహిత్యానికి సంబంధించి ఆ రంగానికి సంబంధించిన వ్యక్తులని ప్రోత్సహించాలి. తద్వారా చరిత్ర అనేది వెలికి తీయబడుతుంది, ప్రజానికానికి అందించబడుతుంది. మరి ఇలాంటి క్రమంలోనే మనకి సాహిత్యంలో అంటే ఏంటి, ఒక రచన మాత్రమే సాహిత్యం అవుతుందా అంటే సాహిత్యంలో వివిధ ఉపరంగాలు కూడా, ఉపభాగాలు కూడా ఉండడం జరుగుతుంది. మరి వేటిని సాహిత్యం కింద కన్సిడర్ చేస్తుంది ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు? గమనిస్తే అందులో కవిత్వాన్ని ఇందులో భాగంగానే కన్సిడర్ చేస్తుంది. అదేవిధంగా విమర్శ, అదేవిధంగా నవల, చిన్న కథ, వ్యాసం, పరిశోధన ఇలాంటి అంశాలను కూడా సాహిత్యంలో భాగంగానే, సాహిత్యానికి సంబంధించిన భాగాలుగానే కన్సిడర్ చేస్తూ ప్రతి సంవత్సరం మనకి 24 ప్రకటించడం జరుగుతుంది. మరి ఏంటి 24, దేని ప్రకారం ప్రకటిస్తున్నాం?
గమనిస్తే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భం ఎప్పుడు? 1950 జనవరి 26. ఆ సందర్భంలో భారతదేశంలో భారత రాజ్యాంగంలో కేవలం 8వ షెడ్యూల్ నందు 14 భాషలు మాత్రమే ప్రస్తావించబడ్డాయి. కాలక్రమంలో అవి 22 భాషలుగా ప్రకటించబడుతున్నాయి. ఆ 22 భాషలతో పాటుగా ఇంగ్లీష్, రాజస్థానీ భాషకి మొత్తంగా 24 భాషలకి ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది ప్రకటించడం జరుగుతుంది భారత ప్రభుత్వం. మరి ఈ ప్రకటించే సందర్భంలో ఎలాంటి జ్ఞాపికలు ఇస్తున్నాయి, ఎంత నగదును ప్రకటించడం జరుగుతుంది, ఆ విషయాన్ని గమనిస్తే ఒక జ్ఞాపిక ఇవ్వడం జరుగుతుంది, 1,00,000 రూపాయల నగదు ఇవ్వడం జరుగుతుంది, శాల్వాతో సత్కరించడం జరుగుతుంది. ఇలా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు అనేవి మనకి 1954లో ఏర్పాటు చేయబడ్డాయి. 1955 నుండి వాటిని ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. ఇక్కడే మనకు ట్విస్ట్ ఉంటుంది. ఎప్పుడైతే మొదటిసారి ప్రకటించారో అలా మొదటిసారి ప్రకటించిన సందర్భంలోనే తెలంగాణ వ్యక్తి కూడా ఆ అవార్డును పొందడం జరిగింది. ప్రశ్న చూడండి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన తొలి తెలంగాణ వ్యక్తి ఎవరు అంటే సురవరం ప్రతాపరెడ్డి 1955లో పొందడం జరుగుతుంది. అంటే అదే సంవత్సరం మొదటిసారి ఇచ్చారు కాబట్టి ఏ గ్రంథానికి పొందారు? అలా తెలంగాణ వ్యక్తులు ఇప్పటి వరకు కేంద్ర సాహిత్య అకాడమీ పొందిన వారు ఎవరు? ఆ విషయాన్ని గమనిస్తే ఒకరు సురవరం ప్రతాపరెడ్డి అంట. మనకు సురవరం ప్రతాపరెడ్డి అనగానే అనేక విషయాలలో గుర్తుస్తాడు. ఒక గోల్కొండ సంచికలో గుర్తుకు రావడం జరుగుతుంది. దాదాపు 354 మంది తెలంగాణ కవుల యొక్క కవిత్వాలన్నింటినీ సంపుటిగా చేసి ప్రకటించడం జరిగింది 1934లో. మరి ఈ గోల్కొండ కవుల సంచికను విడుదల చేసిన వ్యక్తి కూడా సురవరం ప్రతాపరెడ్డి అవుతున్నాడు. ఒక గోల్కొండ పత్రిక, ఒక ప్రజావాణి పత్రిక, ఒక సుజాత పత్రిక ప్రకటించిన వ్యక్తి, ఏర్పాటు చేసిన వ్యక్తి, దానికి ఎడిటర్గా నిర్వహించిన వ్యక్తి, బాధ్యతలు నిర్వహించిన వ్యక్తి సురవరం ప్రతాపరెడ్డి అవుతున్నాడు. మరి అలాంటి సురవరం ప్రతాపరెడ్డికి 1955లో ఆంధ్రుల సాంఘిక చరిత్రకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అనేది అవార్డు అనేది లభించడం జరిగింది. మరి రెండో వ్యక్తి ఎవరు గమనిస్తే సినారే అంటున్నాం, సి నారాయణ రెడ్డి. 1973లో మంటలు మానవుడు అనే సాహిత్యానికి అతనికి అవార్డు లభించడం జరిగింది. మరి దీంతో పాటుగా ఇతడు ఏం రాశాడు అంటే ఒక నాగార్జున సాగరం రాశాడు, మంటలు మానవుడు రాశాడు. ఇలాంటి గ్రంథాలు మనకి సినారేకు సంబంధించడం జరుగుతుంది. 1974లో దాశరథి కృష్ణమాచార్య, కృష్ణమాచార్య అనగానే ఓ నిజాం పిశాచమా కానరాడు నిన్ను బోలిన రేడు అనే విషయాలు మనకి ఇక్కడ కనబడతాయి. సో మనకి ఇలాంటి దాశరథి కృష్ణమాచార్య తిమిరంతో సమరం అంటున్నాం. దీంతో పాటుగా అనేక గ్రంథాలు రాశాడు. ఒక గాలిబ్ గీతాలు రాయడం జరుగుతుంది, ఒక పునర్నవమి రాయడం జరుగుతుంది, ఒక మహాబోధి రాయడం జరుగుతుంది. ఇలాంటి గ్రంథాలలో తిమిరంతో సమరం అనే గ్రంథానికి లేదా సాహిత్యానికి 1974లో అవార్డు అనేది లభించడం జరిగింది. 2000 సంవత్సరానికి ఎన్ గోపి అంటున్నా. మరి ఎన్ గోపి ఏ గ్రంథానికి తీసుకున్నాడు, ఏ సాహిత్యానికి తీసుకున్నాడు అంటే కాలాన్ని నిద్రపోనివ్వను అనే సాహిత్యానికి తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇతడు రాసిన గ్రంథాలు గమనిస్తే ఒక తంగేడు పూలు గమనించవచ్చు.
తంగేడు పూలు అనే పుస్తకం కూడా ఇతనికి సంబంధించింది. అదేవిధంగా 2001లో తిరుమల రామచంద్ర అంటాం, చాలా చాలా ఇంపార్టెంట్. సంగం లక్ష్మీబాయి యొక్క జీవిత చరిత్రని, ఆమె విద్యాభ్యాసాన్ని, రైట్, విద్యాభ్యాసాన్ని నేర్చుకున్న తీరు, ఆ విద్యాభ్యాసాన్ని పొందిన తీరు, ఆమె జీవిత విశేషాలని ఇందులో ప్రస్తావించడం జరుగుతుంది. తిరుమల రామచంద్ర యొక్క హంపి నుండి హరప్పా దాకా, దీన్ని ఒకే ప్రశ్నగా కూడా అడిగే అవకాశం ఉంటుంది. క్రింది వాణిలో సంగం లక్ష్మీబాయి యొక్క జీవిత చరిత్ర పొందుపరచబడిన గ్రంథం ఏంటి? అదే హంపి నుండి హరప్పా దాకా అంటున్నాం. ఇది ఏంటి? ఇతని యొక్క ఆత్మకథ. తిరుమల రామచంద్ర యొక్క ఆత్మకథ 2001వ సంవత్సరానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని పొందడం జరిగింది. అదేవిధంగా అంపశయ్య నవీన్, అంపశయ్య అనగానే మనకు గుర్తుకు వస్తాడు. అంపశయ్య నవీన్ 2004వ సంవత్సరానికి కాలరేఖలు అనే సాహిత్యానికి అవార్డును పొందడం జరిగింది. మరి వీటితో పాటుగా అతడు రాసిన గ్రంథాలు ఏంటి? కాలరేఖలు రాశాడు, ప్రేమోన్మాదులు రాశాడు, అంపశయ్య రాయడం జరుగుతుంది. ఇలాంటి గ్రంథాలను రాసిన వ్యక్తి అంపశయ్య నవీన్ 2004వ సంవత్సరానికి. 2007వ సంవత్సరానికి గడియారం రామకృష్ణ శర్మ అంటున్నాం. ఏంటి? శతపత్రం. శతపత్రం అనేది ఇతని యొక్క ఆటోబయోగ్రఫీ. ఉదాహరణకి ప్రొఫెసర్ జయశంకర్ గమనించండి, ఒడవని ముచ్చట్లు అతని యొక్క ఆటోబయోగ్రఫీ అవుతుంది. దాన్ని రాసింది కొంపల్లి వెంకట్ గౌడ్, అది పక్కన పడేయండి. ఇక్కడ గమనిస్తే గడియార రామకృష్ణ యొక్క ఆత్మకథ శతపత్రానికి 2007లో కేంద్ర సాహిత్య అకాడమీ అనేది రావడం జరిగింది. అదేవిధంగా 2011వ సంవత్సరానికి సామల సదాశివ అంటున్నాం, స్వరలయలు అంటున్నాం. స్వరలయలు సాహిత్యానికి అవార్డు వచ్చింది. గోరటి వెంకన్నకు 2021లో వల్లంకి తాళం. ఇలా తెలంగాణకు సంబంధించిన ప్రముఖులకి కూడా మనకు కేంద్ర సాహిత్య అకాడమీ రావడం జరుగుతుంది. కాబట్టి అది ఇటీవల ప్రకటించబడింది. రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా ప్రశ్నను ఈ ఏరియా నుండి సంధించే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా గమనించండి. మరి రెండో ఏరియాని కనుక గమనిస్తే 2024 సంవత్సరానికి 21 భాషలకు మాత్రమే ప్రకటించారు, ఇంకా 3 భాషలకు ప్రకటించలేదు. మరి ఏంటి ఆ 3 భాషలు గమనిస్తే అందులో ఒకటి బెంగాలీ అవుతుంది, 2 డోగ్రీ అవుతుంది, 3 ఉర్దూ భాషకు ఇంకా ప్రకటించలేదు. అంటే కేంద్ర సాహిత్య అకాడమీలు ఎన్ని ప్రకటించారు? 21 ప్రకటించారు. ఎన్ని ప్రకటించాలి? 24 ప్రకటించాలి. కాబట్టి ప్రశ్న ఏంటి? ఇటీవల ప్రకటించబడిన కేంద్ర సాహిత్య అకాడమీలో ప్రకటించబడిన భాషలు ఏంటి? బెంగాలీ, డోగ్రీ, ఉర్దూ అవుతుంది. మరి ఈ ప్రకటించబడిన 21 భాషలలో ముఖ్యమైన వ్యక్తులు ఎవరు? అందరినీ చదువుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన వ్యక్తులు ఎవరు? అందులో మొదటి వ్యక్తిని గమనిస్తే గగన్ నీల్ అంటున్నాం. మరి గగన్ నీల్ ఏ భాషకు సంబంధించి అవార్డును పొందాడు? గమనిస్తే మనకి హిందీ భాషకు సంబంధించిన అవార్డును పొందడం జరుగుతుంది. అదేవిధంగా జయకుమార్ మలయాళం భాషలో తీసుకున్నాడు. ముకుత్ మణిరాజ్ అంట, ముకుత్ మణిరాజ్ రాజస్థానీ భాషలో తీసుకున్నాడు. ఈస్టరిన్ కిరే ఈస్టెరిన్ కిరే ఇంగ్లీష్ భాషలో తీసుకోవడం జరిగింది. పెనుకొండ లక్ష్మీనారాయణ తెలుగు భాషలో తీసుకోవడం జరిగింది. సుధీర్ రాసల్ మరాఠీ భాషలో తీసుకోవడం జరిగింది. కేవి నారాయణ కన్నడ భాషలో తీసుకోవడం జరిగింది. పాల్ కౌర్ పంజాబీ భాషలో తీసుకున్నాడు. సుమీర్ తంతి అస్సామీ భాషలో తీసుకోవడం జరిగింది. సోహాన్ కౌల్ కాశ్మీరీ భాషలో తీసుకోవడం జరిగింది. దిలీప్ జువేరి గుజరాతీ భాషలో తీసుకోవడం జరిగింది. ఏఆర్ వెంకటాచలపతి తమిళ భాషలో తీసుకోవడం జరిగింది. దీపక్ కుమార్ శర్మ సంస్కృత భాషలో తీసుకోవడం జరిగింది. ఇలా మొత్తం 21 భాషలకు ప్రకటించారు. మరి ఈ భాషలు ఎక్కడ ఉన్నాయి? భారత రాజ్యాంగం 8వ షెడ్యూల్లో గమనించండి, 22 భాషలు ప్రస్తావించబడ్డాయి. సో వీటికి కేంద్ర సాహిత్య అకాడమీ అనేది ప్రతి సంవత్సరం ప్రకటించడం జరుగుతుంది. ప్రకటించే సందర్భంలో వారికి 1,00,000 రూపాయల నగదు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులకు సంబంధించి. మరి ప్రశ్నను మిళితంగా ఏ విధంగా అడగవచ్చు అంటే బ్యాక్గ్రౌండ్ని, తెలంగాణని, 2024ని సమ్మేళనపరుస్తూ అడగవచ్చు. అంటే AB right, ABCD right, AD right, AC right ఇలా అడిగే అవకాశం ఉంటుంది. చివరగా చిన్న అనౌన్స్మెంట్. భూషణ్ సార్ క్లాసెస్ అనే యాప్ ఇటీవల విడుదల చేయబడింది. దానిలో మనకి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, ఆధునిక తెలంగాణ చరిత్ర సంస్కృతి, భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర దీనికి సంబంధించిన కోర్సులు మనకి అతి తక్కువ ధరలోనే గ్రామీణ విద్యార్థులని ఎవరైతే ఇన్స్టిట్యూట్కి రాలేని పరిస్థితిలో ఉన్నారో వారి కోసం అందులో డిజైన్ చేయడం జరిగింది చాలా తక్కువ ధరకి. Thank you.